Kaleshwaram ప్రాజెక్టులో భాగంగా మరో అడుగు ముందుకు వేశారు అధికారులు. పెద్దపల్లి జిల్లా నందిమేడారంలోని ఆరో ప్యాకేజీలోని సజ్జిపుల్ నుంచి మోటారు పంపుల ద్వారా నీటిని వెట్ రన్ చేశారు. ప్రయోగాత్మకంగా చేసిన ఈ వెట్ రన్ సక్సెస్ అవ్వడంతో అధికారులు సంబరాలు చేసుకున్నారు. ఆరో ప్యాకేజీలోని అండర్ టన్నర్లో మోటార్ పంపులు ఎలా పనిచేస్తాయి, నీటిని ఎలా పంప్ చేయగలవు అన్న సమాచారాన్ని మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అధికారులు మరో అడుగు ముందుకేశారు. మొన్నటికి మొన్న ఎల్లంపల్లి నుంచి అండర్ టన్నల్ ద్వారా తొమ్మిది కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి ఆరో ప్యాకేజీకి వెటరన్ చేసినటువంటి అధికారులు ఇప్పుడు అక్కడి నుంచి పంపుల ద్వారా రివర్స్ పంపింగ్ ద్వారా ఇక్కడ నుంచి మేడారం రిజర్వాయర్కి నీటిని పంపేందుకు ఏర్పాటు చేశారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్మితా సబర్వాల్ తన చేతుల మీదుగా ప్రారంభించారు. అధికారులు సక్సెస్ అవ్వడంతో పంపులు మనం చూస్తున్న ఈ పంపులు ఒక్కసారిగా ఆన్ కావడంతో, సక్సెస్ఫుల్గా ఆన్ కావడంతో అధికారులంతా కూడా హర్షం వ్యక్తం చేశారు, ఒక సంబరాలు జరుపుకున్నారు. పంపుకు సంబంధించినటువంటి వ్యవహారం చూస్తే మొత్తం ఏడు మోటార్లు ఇక్కడ ఉంటాయి. ఈ ఆరో ప్యాకేజీలో ఏడు మోటార్లు ప్రస్తుతం నాలుగు మోటార్లు బిగించబడ్డాయి. ఈ నాలుగు మోటార్లలో ఒక్కొక్కటిగా ఒక్కరోజు ఒక్కొక్కటిగా నాలుగైదు రోజుల పాటు వీళ్ళు పరిశీలించనున్నారు. ప్రస్తుతానికి ఈరోజు ఒక మోటార్ని ప్రారంభించారు. దానికి సంబంధించి మనం డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. Kaleshwaram Project లింక్ టుకు సంబంధించినటువంటి ఆరో ప్యాకేజ్ ఇది. ఈరోజు యూనిట్ వన్కి సంబంధించినటువంటి వెట్రన్ ప్రారంభమైంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆ మోటార్ స్పీడ్ మనం ఇక్కడ చూడొచ్చు, one ninety nine point five three R P M, అంటే రౌండ్స్ పర్ మినిట్. ఒక్కొక్క మినిట్కి దాదాపుగా రెండు వందల రౌండ్లు తిరుగుతూ అంత ఫాస్ట్గా నీటిని పంపింగ్ చేస్తోంది ఆ మోటార్. అయితే ఇక్కడ నుంచి సమీపంలో ఉన్నటువంటి నందిమేడానికి సంబంధించినటువంటి రిజర్వాయర్కి అక్కడ నీళ్లు వస్తూ ఉంటాయి. అక్కడ పూర్తిగా మేడారం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఆ రిజర్వాయర్ నిండిన తర్వాత ఈ వెట్రన్ సక్సెస్ఫుల్గా జరిగిందనే దాదాపుగా చెప్పుకోవచ్చు. వెట్రన్ తర్వాత ఎక్కడైతే నీళ్లు నిల్వ చేశారో మేడారం రిజర్వాయర్లో అక్కడ నుంచి ఆరు ఏడు ఎనిమిది ప్యాకేజీలకు వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి మిడ్ మానేర్కు నీళ్లు వెళ్తాయని చెప్పొచ్చు. అయితే ఈ త్వర త్వరగా అధికారులు ఎంత ఇంతే ఫాస్ట్గా మనం పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మరొక నెల రెండు నెలల లోపే మిడ్ మానేర్కి ఎల్లంపల్లికి సంబంధించినటువంటి గోదావరి నీళ్లు చేరే అవకాశం అయితే కనబడుతోంది.
ఏపీ కలెక్టర్లు, ఎస్పీలతో